మరెవరిగో కాదు ఇదిగోండి ఇక్కడ తను సరస్వతి ఇక్కడేమో సైదమ్మ ఆంటీ ఉన్నారు చెఫ్ సరు పేరుతో వీళ్ళు యూట్యూబ్ లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత అదే పేరుతో పికిల్స్ అలాగే స్నాక్స్ బిజినెస్ చేస్తున్నారు దాంతో పాటు చెఫ్ సరు బెల్లం టీ స్టాల్స్ కూడా రన్ చేస్తూ ఉన్నారు వీళ్ళిద్దరితో మాట్లాడి దానికి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం అలాగే ఈ రోజు ఆ బెల్లం టీ ఎలా చేస్తారో కూడా సరు చూపిస్తుంది మనకి హాయ్ అండి ముఖ్యంగా నాకు ఒక డౌట్ ఏంటి అంటే అవి మీవేనా ఆ టీ స్టాల్స్ అన్ని బెల్లం టీవీ లేదంటే ఫ్రాంచైజీసా ఫ్రాంచైజ్ ఇస్తాం మేడం మనం మన పేరుతోటి వాళ్ళకి ఫ్రాంచైజ్ ఇస్తాం బెల్లం టీ అండ్ పికిల్స్ స్నాక్స్ అన్ని వాళ్ళు తీసుకుంటారు అలా సరు అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయి చాలా చోట్ల ఉన్నాయి మేడం మహబూబ్ నగర్ లో ఉన్నాయి హైదరాబాద్ లో ఉన్నాయి ఖమ్మంలో ఉన్నాయి కొడంగల్ లో ఉన్నాయి జగిత్యాల్లో ఉన్నాయి జగ్గేపేటలో ఉన్నాయి నెక్స్ట్ గుంటూరు సైడ్ ఉన్నాయి ముగుల్తూరులో పలిమనేరులో చాలా చోట్ల ఉన్నాయి ఫ్రాంచైజీ ఇవ్వడానికి కారణం ఏంటి అంటే ఆ ప్రొడక్ట్ మాదే మేడం అత్తమ్మ తోటి రెసిపీని తయారు చేయించి అలా తీసుకొచ్చేసాం ప్రొడక్ట్ దాన్ని ఆంటీ మీరు వంటలు చాలా బాగా చేస్తారని తెలుసు బెల్లం టీ కూడా ఏంటి అంటే మీరు ఫస్ట్ నుంచి పాతకాలం నాటి నుంచి కూడా తాగుతూ ఉండేవాళ్ళ ఇంట్లో ఇంట్లోనే ఎందుకు బయట అనేది ఐడియా నాది ఐడియా ఇప్పుడు బయటకు దేవాలి దీన్ని మార్కెట్ దేవాలని మేము మొత్తం తయారు చేసుకొని దీన్ని ఇట్లా చేసి మార్కెట్కి తెచ్చిన ఏమి నష్టపోయేది లేదు మన ఆరోగ్యానికి మంచిది రుచికి రుచి ఉంటుంది షుగర్ వాడడం మంచిది కాదు కాబట్టి బెల్లంతో తయారు చేస్తుంది అవును చాలా మంది కొద్దిగా షుగర్ రావటం లావు కావటం అంత ఇబ్బందులు పడుతున్నారు కదా అసలు తాగాలనిపిస్తుంది టీని ఈ కూడా తాగలేకపోతుంది ఇదైతే కమ్మగా తాగొచ్చు ఎన్ని సార్లు తాగినా నష్టం లేదు ఇందులో ఏముంటుందండి ఈ ప్యాకెట్ లో ఏముంటుంది అసలు బెల్లం టీనే ఉంటుంది పౌడర్ పౌడర్ ప్రీమిక్స్ టీ పౌడర్ ఉంటుంది అండ్ బెల్లం ఉంటుంది ఆ రెండు కలిపి మన డైరెక్ట్ అవన్నీ ఓహో రెడీమేడ్ రెడీ మేడ ప్రేమిక్స్ గట్రా ప్రేమిక్స్ లేబుల్స్ ఉన్నాయి లైఫ్ మన బ్యాచ్ కూడా ఉంటది లైసెన్స్ నెంబర్ ఉంటది కాంటాక్ట్ ఉంటది డీటెయిల్స్ అన్ని మన ఫుడ్స్ కి సంబంధించిన అనేది కూడా దీని మీద ఉంటది ఓకే చెప్తారు పైగా ఇప్పుడు ఏంటంటే మీరు వీటి వీటిని మార్కెట్ లోకి తీసుకెళ్లాలి ఫ్రాంచైజీస్ చేసేసి ఇవ్వాలి అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి వాటికి సంబంధించినవేనా అవును మేడం ప్రతి ఒక్కటి మనం అన్ని పాటించేస్తున్నాం అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి ఫ్రాన్ ఇస్తున్నాం అలా నార్మల్ గా ఆంటీ బెల్లం వేసి టీ చేస్తే టీ విరిగిపోతూ ఉంటుంది మరి దీంతో అవ్వదు అలాగా సరే ఒక్కసారి మాకు టీ పెట్టి చూపించు ఎందుకంటే నాకు కూడా ఒక డౌట్ క్లియర్ అవ్వాలి పైగా టేస్ట్ టేస్ట్ కూడా సరే ఆంటీ దీని బెల్లం మనందరికీ తెలిసిందే కదా ఆరోగ్యానికి ఆరోగ్యం అలాగే రుచికి రుచి చాలా బాగుంటుంది అసలు మాస్టర్ అయితే అవసరమే లేదు ఎవరైనా చిన్న పిల్లలు కూడా పెట్టవచ్చు ఈజీగా మెజర్మెంట్స్ తో పెట్టేయచ్చు ఇప్పుడు నేను హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్న డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు ఫుల్ ఫ్యాట్ అనుకో టీ చాలా బాగుంటుంది టేస్ట్ క్రీమ్ ఉంటది కాబట్టి చాలా బాగా వస్తుంది దానికి హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా ఇది పక్కగా పెట్టేసుకుని గ్యాస్ కసేపు ఇది మరిగించుకోవాలి పాలు మరిగించుకున్న తర్వాత పౌడర్ యాడ్ చేసుకోవాలి ఈలోగా మాకు పౌడర్ చూపిద్దు కానీ ఓకే ఇది పెట్టే చూద్దాం చెప్తారు బెల్లం టీ రెసిపీని ఇప్పుడు మనం చూస్తున్నాం టీ పౌడర్ ఆంటీ ఇప్పుడు ఇందాక మనము లీటర్ మొత్తం పాలు అలాగే నీళ్లు కలిపి తీసుకున్నాం కదా పాలు ఆఫ్ లీటర్ నీళ్లు తీసుకున్నాము ఇప్పుడు అవి మరుగుతూ ఉన్నాయి స్టవ్ మీద మరి వాటికి కరెక్ట్ గా ఇది సరిపోతుంది ఎంత మందికి టీ అవుతుంది ఇది పదిహేను మందికి అవుతుందా ఓకే ఏమేమి ఉన్నాయి అంటే ఇందులో మిల్క్ పౌడర్ ఏలక్కాయలు ఇంకా సీక్రెట్ అన్ని చెప్పాలా మేడం టీ పౌడర్ బెల్లము ఇలాచి ఆ ఫ్లేవర్స్ బట్టి ఉంటాయి జింజర్ ఫ్లేవర్ కావాలంటే జింజర్ ఉంటది అలా ఫ్లేవర్స్ బట్టి ఇంకా దాంతో మామూలుగా ఇప్పుడు ఈ టీ ఉంది కదా బెల్లం టీది మీది ఫ్రాంచైజీ తీసుకోవాలంటే ఏం కావాలి మిమ్మల్ని అప్రోచ్ అయితే సరిపోతుందా అంతే మేడం ఓకే పాలు బాగా మరిగిన తర్వాత ఇది వేసుకోవడం అంతే విరిగిపోయే లేదు ప్యూర్ బెల్లం ఇది ప్యూర్ బెల్లం అంటే మామూలుగా మనకి గడ్డల రూపంలో ఉంటది కదా బెల్లం దిమ్మెల్లాగా ఉంటది వాటిని పౌడర్ చేసుకుని వేసుకోవడమేనా ఇది ఆ బెల్లం చెరుకు బెల్లము మంచిగా దీని ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా ఎండబెట్టి మెత్తగా కొట్టాలి అట్లా కొట్టి మంచిగా ముక్కలు ముక్కలుగా మెత్తగా అయినాక ఇగో ఇట్లా చేయాలి గడ్డలు ఇందులో ఏ టీ పొడి వేస్తారు సీక్రెట్ ఆ నార్మల్ టీ పొడే కదా నార్మల్ గా మనం వాడేది ఏదైనా టీ పొడి వేసేసి ఎందుకంటే ఎక్కడ నల్లగా కనపడలేదు నాకు అందుకు డౌట్ వచ్చింది అందులోనే ఉంటా ఉంటుందా అని కలర్ ఎలా ఉంటుందో చూడాలని ఉంది ఎందుకంటే మామూలుగా టీ పొడి కలర్ ఇక్కడ కనిపించట్లేదు దీంట్లో కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉంది నాకు కూడా చూడండి తప్పకుండా మేడం పాలు మరిగినాయి ఇప్పుడు బాగా ఇప్పుడు టీ పౌడర్ వేసుకోవాలి అది కూడా మరిగాలా సార్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే ఈ బెల్లం కరిగేంత సేపు మరిగితే చాలు చూడండి టీ కలర్ చూడండి మేడం ఇప్పుడు బెల్లం ఉంది కదా ఇక్కడ ఇది కొద్దిసేపు కరిగితే సరిపోతుంది ఆ పాలు మరిగించే దగ్గర ఉంటుంది అంటే మీ చేతిలో ఏదో మహిమ ఉంది మేడం

చాలా బాగుంది అంటే జెన్యున్ గా చెప్పండి మేడం జెన్యున్ గానే చెప్తాను నాకు నాకేమి అసలు డౌట్ మీకు ఈ విషయంలో చాలా బాగుంది అంటే ఎందుకంటే ఇందాక సరు నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే ఒక లీటర్ లీటర్ కి వాటర్ కదా నాకు వచ్చింది వచ్చిందనమాట ఏంటి పల్చగా ఏమైనా ఉంటుందా అంత ఫ్లేవర్ తెలుస్తుందా అని చెప్పి పైగా ఇంకొకటి ఏమనిపించింది అంటే ఏంటి టీ పౌడర్ ఎక్కడా కనిపించట్లేదు అనిపించింది ఇంత మంచి కలర్ వచ్చింది బెల్లం ఫ్లేవర్ తెలుస్తుంది ఇలాయచీ ఫ్లేవర్ ముఖ్యంగా తక్కువ కలర్ నిజమే చాలా మంది ఏమనుకుంటారంటే బెల్లం టీ కదా మా చిన్నప్పటి నుంచి తాగుతుందే మాకు తెలియదా మా అమ్మమ్మ తాతయ్యలు కూడా తాగారు మనం చేసుకోలేమా అని అనుకుంటారు బట్ అది ఇలా వస్తుందని అయితే నేనైతే ఎవరికి ఎవరి టేస్ట్ వాళ్ళది ఎవరి చేతి తీరు వాళ్ళది ఉంటది అవును ఇందాక మీరు చూపించారు కదా ఆ ప్యాకెట్ పంపించారు ఆ ప్యాకెట్ లోనే ఒక సీక్రెట్ ఏదో ఉంది ఇంత మంచి టీ అయితే ఇంత ఫ్లేవర్ రావడం అనేది కుదరదు ఒకవేళ మనం నేనైనా సరే అప్పుడప్పుడు నేను ఇంట్లో చేస్తూ ఉంటాను బెల్లం టీ విరిగిపోతుంది అని కూడా అడిగానుకున్నా మిమ్మల్ని ఏం వేసుకుంటాం మనం టీ పౌడర్ వేసుకుంటాము పైగా ఇంకా బెల్లం వేసుకుంటాం పాలు వేసుకుంటాం నీళ్ళు వేసుకుంటాం కానీ ఇంకా ఏదో ఉంది మీరు బాగుంది ఆంటీ చాలా బాగుంది ఇది నేనైతే ముఖస్థుతి కోసం చెప్పట్లేదు ఆంటీ నాకు చాలా నచ్చింది ఎందుకంటే మీరు నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది చాలా టైర్డ్ గా ఉన్నాను పొద్దునుంచి తిరిగేసి ఈ టీ నాకు చాలా రిలాక్స్ బూస్ట్ నిజంగా ఎందుకంటే ఒకవైపు మా ఇంట్లో ఎక్కువగా షుగర్ వాడద్దు షుగర్ టీ తాగకు అంటారు ఇక నుంచి నేను కూడా ఈ ప్యాకెట్లు కొనుక్కొని ఇంట్లో వాడేయడమే మంచిది అనుకుంటున్నాను ఇప్పుడు గా మీరు టీ తాగాలనుకుంటారు కదా మేడం బెల్లం టీ మీలాంటి వాళ్ళ కోసమే మళ్ళీ తీసుకొస్తున్నాం మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఇంట్లో చేసేసుకోవచ్చు మన టీ పౌడర్ ని అలా

మీరే చూస్తున్నా కానీ అయిపోయింది కదా టీ పెద్ద కష్టం లేకుండా పాలు పెట్టి టీ పొడేసి ఎంత షుగర్ వేస్తారు అది ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్ గా ఉంటది ఇది టీ పెట్టడం కూడా బ్రహ్మ విద్య అనుకునే వాళ్ళు ఉన్నారు టీ పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఉంటారు బాగుంది మంచి రెసిపీ మంచి టీ ఇచ్చారు